హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు ALIKHANKRK channel అనమాట. మన ఛానల్ నేమ్ వచ్చేసి ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగనే ఇప్పుడు వచ్చేసి అయితే మనం క్రోసూరు మార్కెట్కి అయితే వచ్చానమాట అన్న. దీని అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా క్రోసూరు విలేజ్ అని చెప్పున్నారన్న. అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఇప్పుడు మనం చూస్తున్న గేదెలు వచ్చేసి అయితే మనకి సేల్ అయిపోయిన గేదెలు వచ్చేసి అయితే మనకి ఇక్కడ షెడ్ కింద అయితే కడతారనమాట అన్న. మార్కెట్ అనేది అయితే ఆ లాంగ్లో అయితే మీకు కనబడుతుంది కదా, లాంగ్లో అనేది అయితే మార్కెట్ అనేది జరుగుతుంది. ఇక్కడ ఒకవేళ సేల్ అయిపోయినాయి అంటే కనుక షెడ్ దగ్గరికి అయితే తెచ్చి కడతారనమాట అన్న. ఇక్కడ ఉన్న ప్రైజ్లు అనేవి అయితే మనకు తెలియవు, ప్రైజ్లు అనేవి అయితే చాలా వరకు అయితే తెలియదు అనమాట అన్న. ఎందుకంటే ఇక్కడ అడగడానికి కూడా అన్నలు అంటే ఎవరు లేరనమాట. ఇక్కడ కొనేసి కట్టేసి అయితే ఉంచారనమాట. ఇప్పుడు మనం ఎదురుగా అయితే చూస్తున్నాం కదన్న, దీని ప్రైస్ వచ్చి అయితే మనకి 1,30,000 అనేది అయితే చెప్పున్నారన్న, కొన్నారనమాట. ఇది 1,30,000కి అనేది అయితే కొన్నారనమాట. ఈ గేదె వచ్చేసి అయితే చూసుకోవడానికి అయితే గేదె అనేది అయితే బాగుంది మనకి. ఇది వచ్చేసి అయితే మనకి పూటకి 6 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. అంటే ఇది రోజుకి వచ్చేసి అయితే మనకి 12 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట. ఈ గేదె వచ్చేసి అయితే చూసుకున్నట్టుంటే కనుక గేదె అనేది అయితే మనకి చూడడానికి అయితే బాగుంది. ఇది వచ్చేసి అయితే మనకి పూటకి 6 లీటర్లు అయితే ఇస్తుంది, రోజుకి వచ్చేసి అయితే మనకి 12 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. గేదె ప్రైస్ వచ్చేసి అయితే మనకి 1,30,000 అనేది అయితే కొన్నారని చెప్తున్నారు అనమాట ప్రైస్ వచ్చేసి అయితే. అలాగే మనం ఇంకా అటే పక్క వెళ్ళి ఉంటే కనుక ఈ ఫస్ట్ దంద అనేది అయితే తెలియదు అన్న మనకి. ఫస్ట్ వచ్చేసి అయితే ఈ ఫస్ట్ దాని అయితే ప్రైస్ అనేది తెలియదు. చూడడానికి అయితే ఈ గేదె అనేది అయితే బాగుంది మనకి. ఫస్ట్ దాని అయితే మనకి తెలియదు. దాని పక్కన ఉన్న దాని అయితే చూద్దాం మనం. ఆ పక్క దాని వచ్చేసి అయితే మనకి 1,10,000 అనేది అయితే పడ్డది అనమాట అన్న. ప్రైస్ వచ్చేసి అయితే మనకి సారీ 1,11,000కి అయితే కొన్నారనమాట. ఇది 1,11,000 అయితే కొన్నారనమాట అన్న. ఇది వచ్చేసి అయితే మనకి 10 లీటర్లు అయితే ఇస్తుందంట రోజుకి. అంటే పూటకు వచ్చి అయితే 5 లీటర్లు అయితే ఇస్తుందంట. ఆ పక్కన ఇంకోటి కనబడుతుంది కదా అన్న, అది కూడా సేమ్ టు సేమ్ అనమాట. అది కూడా 1,11,000 అయితే కొన్నారనమాట. ఇది కూడా పనికి 10 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. రోజుకి వచ్చి అయితే పూటకు వచ్చి అయితే 5 లీటర్లు అయితే ఇస్తుంది. ఇక్కడ చూసుకునేలా ఉంటే గేదెలు కూడా రెండు కూడా మనకి బాగున్నాయి. ప్రైస్ విషయానికి వచ్చేస్తే 1,11,000 1,11,000 అయితే పడ్డది. పూటకు వచ్చి అయితే 5 లీటర్లు ఇస్తుందన్న. అలాగే చూసుకునేలా ఉంటే రోజుకి 10 లీటర్లు అయితే ఇస్తున్నాయి. అలాగే ఇది కూడా మనం చూసుకున్నాం కదన్న, ఇది కూడా వచ్చి అయితే మనకి అంతే సేమ్ అని చెప్పారనమాట. అంటే మనకి రెండు కలిపి 2,20,000కి అయితే కొన్నారనమాట. మనం చూసుకునేలా ఉంటే గేదెలు అనేవి అయితే బాగున్నాయి అనమాట. ఇవి కూడా మనకి ముర్రా జాతి గేదెలు అనుకుంటా నాకు తెలిసి. ఈ రెండు కూడా ఎక్కువగా ముర్రా జాతులు అనేవి అయితే సేల్ అయిపోతున్నాయి అన్న. రైతులు ఎక్కువగా కొనేవి కూడా ముర్రా జాతుల గేదెలే కాబట్టి ఎక్కువగా వాళ్ళకి పాలు కావాలని అంటూ మనకి ముర్రా జాతులు అంటే ఎక్కువగా ఉంటారనమాట. ఈ మార్కెట్లో అయితే ముర్రా జాతి గేదెలు అంటే ఎక్కువ వస్తున్నాయి. అలాగే అవి కూడా సేల్ అయిపోతున్నాయి కూడా. ముర్రా జాతుల గేదెలు అంటే మనకి సేల్ అయిపోతున్నాయి అనమాట అన్న. ఓకేనా, చూసుకునేలా అంటే మనం చూపిస్తాం చూడండి. ఇక్కడ ప్రైజ్లు అనేది అయితే మనకు తెలియదు చాలా వరకు. గేదెలు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట. అందుకే మీకు చూపించుకుంటూ వెళ్తానన్న చూడండి. ఒకవేళ అన్నగారు కనుక అయితే మనం వీడియో తీస్తున్నప్పుడు వచ్చారంటే కనుక కంపల్సరీ అనేది ప్రైజ్లు అనేది అడిగి తెలుసుకుందాం మనం. గేదెలు అనేవి అయితే బాగున్నాయన్న మనకి చూసుకునేలా ఉంటే చూడండి.
ఓకే, ఇప్పుడు మనం చూస్తున్న గేదె వచ్చి అయితే మనకి సుడి మీద అయితే ఉందనుకుంటాను. చాలా వరకు అయితే ఇక్కడ ఉన్న మనం చూస్తున్న 2 గేదెలు 3 గేదెలు అనేది అయితే సుడి మీద అయితే ఉన్నాయన్నమాట. ప్రైజ్ అనేవి అయితే తెలియవు కానీ గేదెలు అనేవి అయితే చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ ఉన్న వరకు చాలా వరకు అనేది అయితే ముర్రా జాతి గేదెలు అనమాట. నాయి ముర్రా జాతి గేదెలు అనేవి అయితే మనకి చాలా వరకు అనేది అయితే అమ్ముడుపోయినాయి అనమాట. ఎక్కువగా ముర్రా జాతి గేదెలు అనేవి అయితే వస్తున్నాయి అనమాట అన్న. ప్రైజ్ విషయానికి వచ్చేస్తే మనకి మార్కెట్లో 1,10,000 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. 1,10,000 నుంచి స్టార్ట్ అయ్యి 1,40,000 వరకు అనేవి అయితే అవుతున్నాయి అన్నమాట. ఇక్కడ మనం చూసుకునేలా ఉంటే ఇంకో గేదె అనేది చూపిస్తాను చూడండి అన్న. అదే మనకి పెద్దది అయితే కనబడుతుంది కదా, అది వచ్చేసి అయితే మనకి 1,48,000కి అయితే కొన్నారనమాట. ప్రైజ్ వచ్చేసి అయితే మనకి అది వచ్చేటప్పటికి అయితే మనకి పూటకి 8 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. అంటే రోజుకి వచ్చేసి 16 లీటర్లు అయితే ఇస్తుందంట. ప్రైస్ వచ్చేసి మనకి వచ్చేస్తే 1,48,000కి అయితే కొన్నారనమాట. గేదె అనేది అయితే చూడడానికి అయితే చాలా బాగున్నాయి అనమాట చూసుకున్నట్టుంటే. ఓకేనా, చూస్తున్నారు కదా, ఈ గేదె అనేది అయితే మనకి ఇంకా అమ్ముడు పోలేదు అనమాట. బేరం అయితే అవుతుంది, బేరం అనేది అయితే మాట్లాడుతున్నారు. చూసుకున్నారు కదా, మనకి ఇక్కడ ఉన్న గేదెలన్నీ కూడా ఒక అన్నగారే కొంటున్నారు అనమాట. అంటే ప్రైజ్లు అనేవి అయితే మనకి అంతలా తెలియవు కానీ చాలా వరకు అంటే ఇక్కడ కొన్నారు మనకి ఎక్కువగానే అయితే సుడి మీద అయితే ఉన్నాయి. అలాగే ముర్రా జాతుల గేదెలు అనేవి అయితే కొన్నారనమాట అన్న. ఇక ఇప్పుడు మనం చూస్తున్నది కూడా అదే ముర్రా జాతి గేదెలే. ఇక్కడ ఉన్న మనకి 4 కూడా అయ్యానమాట. చూసుకునేలా ఉంటే ఇది వచ్చేసి అయితే మనకి 1,48,000 అయితే ప్రైస్ అనేది అయితే పడ్డది అనమాట అన్న. ఇది రోజు వచ్చి అయితే 16 లీటర్లు అయితే ఇస్తుందంట. ఇంకా మనకి ఇంకా ఉన్నాయి కాబట్టి అవి కూడా తెలుసుకుందాం అని వెళ్ళి. ఇంకా ఈ గేదె అయితే మనం చూడడానికి అయితే బాగుంది. ప్రైస్ అనేది తెలియదు అన్న, అది ఎన్ని లీటర్లు పాలు ఇస్తుంది అనేది కూడా తెలియదు మనకి. గేదె అనేది అయితే బాగుంది, చూసుకుంటూ అనేది అయితే వెళ్దాం మనం. ఫస్ట్ చూసుకోవడానికి అయితే బాగున్నాయి అనమాట అన్న గేదెలు వచ్చేసి అయితే మనకి. ఓకేనా, ఇది వచ్చేసి చూస్తున్నారు కదా అన్న. ఇప్పుడు వచ్చేసి అయితే ఇది మనకి ఇప్పుడైతే ఈనింది అనమాట ఇది ప్రస్తుతానికి అయితే. ఓకే, ఇంకో గేదె అనేది అయితే ఉందో మనకి, దీన్ని కూడా చూసుకుందాం మనం. ఓకేనా, చూస్తున్నారు కదా, మన గేదెలు అనేవి అయితే బాగున్నాయి. అది కూడా చాలా వరకు అనేది అయితే సేల్ అయిపోయినాయి. ముర్రా జాతుల గేదెలు అనేవి అయితే చాలా వరకు అనేది సేల్ అయిపోయినాయి. ఇప్పుడు మనం చూస్తున్న గేదెలు అనేవి అయితే అందులో చాలా వరకు అయితే ముర్రా జాతుల గేదెలు అనేవి అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఓకేనా, చూస్తున్నారు కదా, చూడండి మనకి ఇప్పుడు ఉన్న అడ్రస్ వచ్చేసి అయితే మనకి ఇంకోసారి చెప్తున్నాను అన్న, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా కౌసూరు విలేజ్ అనేది అయితే మార్కెట్ అనేది అయితే ప్రతి వారం అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఇక్కడ 1,10,000 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. 1,10,000 నుంచి అయితే స్టార్ట్ అయ్యి 1,30,000 1,40,000 వరకు అయితే చెప్తున్నారనమాట ప్రైస్. ఓకేనా, ఇది చూస్తున్నారు కదా, దీని ప్రైస్ అనేది అయితే మనకు తెలీదు. అలాగే ఇది ఎంత కొన్నారనేది కూడా మనకు తెలియదు అనమాట. చూద్దాం మనం దీన్ని అయితే ఫుల్గా అయితే చూసుకుందాం. బాబాయ్ గారు వస్తే కనుక అనేది అయితే మనం చూసుకుని అయితే మాట్లాడుకుందాం ప్రైస్ అనేది అయితే అని చెప్పుకున్నారు, ఎంత కొన్నారు అనేది అయితే. ఇక్కడ ఉన్న గేదెలు అనేవి అయితే మనకి చాలా బాగున్నాయి అనమాట అన్న, చూస్తున్నారు కదా. ఓకేనా, ఇది మనం చూస్తున్న గేదె వచ్చేసి అయితే మనకి మనం అయితే వీడియోలు అనేది అయితే మాట్లాడాం, మన ఫస్ట్ వీడియోలో అయితే మాట్లాడాము. దీని ప్రైస్ వచ్చి అయితే మనకి 1,30,000 అనేది అయితే చెప్పుకున్నారు. ఫస్ట్ అయితే 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్పుకున్నారు. దీన్ని ఇప్పుడు ఇది ఎంత కొన్నారు అనేది అయితే మనకు తెలియదు అన్నమాట. దీన్ని అయితే మీరు చూపిస్తాను చూడండి.
చూడడానికి అయితే గేదె అనేది అయితే బాగుందన్నమాట అన్న. మనకి ఇది వచ్చి అయితే మనకి రోజుకి వచ్చేసి అయితే 16 లీటర్లు 12 లీటర్లు అయితే ఇస్తుంది అనమాట అన్న. 12 లీటర్లు అయితే ఇస్తుందని చెప్పుకున్నారు. ఓకేనా, మనం ఈ సైడ్ చూసుకున్నారంటే ఫ్రెష్గా అనేది అయితే తెచ్చి కట్టారనమాట. ఈ సైడ్ మనకి ఈ సైడ్ కూడా గేదెలు అనేవి అయితే బాగున్నాయి మనకి. చాలా వరకు అనేది అయితే ప్రైజ్లు అనేది అయితే తెలియదు అనమాట అన్న. ఎందుకంటే ఇక్కడ కడేసి అయితే ఉంచారు, మీకు చూపిస్తున్నారు కదా. ఓన్లీ గేదెలు అనేవి అయితే కనబడుతున్నాయి, మనుషులు అనేవి అయితే ఎక్కువగా ఎవరు కనబడతలేదు ఈ సైడు. దిగి అయితే దీన్ని అయితే చూసుకుందాం అన్న. ఇదైతే మనకి బాగా కనబడుతుంది దూరం నుంచి. ఓకేనా, చూస్తున్నారు కదా మనకి గేదె అనేది అయితే చూసుకోవడానికి అయితే బాగుంది. ప్రైస్ అనేది అయితే తెలియదు మనకి ఎంత కొన్నారు. ఇక్కడ ఉన్న పాలు గురించి అయితే మనకి చూద్దాం, ఎంతకైతే కొన్నారు, అదే ఎంతకైతే అడిగారో మన అన్నగారు వస్తే అయితే అడిగి తెలుసుకుందాం అన్న. ఇక్కడ ఉన్న మార్కెట్లో అయితే మ్యాక్సిమం అయితే 1,10,000 నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. 1,10,000 నుంచి అయితే స్టార్ట్ అయ్యి 1,30,000 లేదా 1,40,000కి అయితే అమ్ముతున్నారు అనమాట అన్న. ఈ మార్కెట్లో వచ్చేసి అయితే ఈ మార్కెట్లో అంతలా కొన్నా సరే బేరాలు అయితే అవుతుంటాయి అనమాట. బేరాలు అయితే అవుతున్నాయి.
భువనగిరి మండలం,
అవునా, ఎక్కడి నుంచి వచ్చారన్నా?
భువనగిరి మండలం.
భువనగిరి మండలం నుంచి వచ్చారన్నా. ఎంత కొన్నారని ఇది?
1,35,000.
1,30,000 పడ్డదన్నా. ఎన్ని లీటర్లు ఇస్తుందన్న పాలు?
సుడిది
సుడి మీద ఉందా ప్రస్తుతానికైతే? ఓకేనా, చూస్తున్నారు కదా అన్న వచ్చేది ఇది కొన్నారనమాట. ప్రైజెస్ అయితే మనకి 1,30,000 అయితే కొన్నారనమాట. ఓకేనా, ఇది ఎంత కొన్నారన్నా?
1.10.
ఇది వచ్చేది 1.10 కొన్నారన్నా. ఎన్ని లీటర్లు పాలు ఇస్తుందన్న ఇది?
ముర్రువాలే, జున్నువాలు.
జున్వాలన్నా.
10 కొన్నా మొత్తం.
10 కొన్నారన్నా మొత్తం. ఏమైనా ఎన్ని కొన్నారన్నా? మొత్తం 10 కొన్నారా?
అవి అక్కడ 3.
అవునా, ఈ మూడు కూడా మీయేనన్నా? ఒక్కొక్కటి ఎంత పడిందన్నా మీకు స్టార్టింగ్ వచ్చేసి?
1,15,000, 1,25,000. ఈ లైన్ మొత్తం.
ఈ లైన్ మొత్తం మీయేనా?
ఇది 1.25 ఇది.
ఇది 1.25 కొన్నారా ఇది? ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న గేదె వచ్చి అయితే మనకి 1.25 కొన్నారని చెప్తున్నారు. మొత్తం 10 గేదెలు అనేది అయితే కొన్నారనమాట అన్న. అన్న వచ్చేసి అయితే మనకి. ఓకేనా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
భువనగిరి.
భువనగిరి నుంచి వచ్చారన్నా. ఎన్ని గేదెలు కొన్నారన్నా మొత్తం?
10 10.
10 గేదెలు అయితే కొన్నారనమాట.
కాయదారి కొనిపెట్టాను.
ఆహా, అవును. అన్న అయితే కొనిపించారన్న మీకు. ఓకే అన్న, అన్న అయితే చూస్తున్నారు కదా, అన్న అయితే కొనిపించారనమాట. మొత్తం 10 గేదెలు అయితే కొన్నారనమాట. భువనగిరి నుంచి అయితే వచ్చారనమాట అన్న వచ్చేసి అయితే. ఒకటి ఎంత పడిందన్న మీకు?
1.25, 1.10,
ఒకటి 25, ఒక 10 అని చెప్పి పడుతుంది అనమాట.
30.
30 అలా ప్రైజ్లు అనేది పడ్డాయని చెప్తున్నారన్న. మొత్తం వచ్చి అయితే 10 కొన్నారని చెప్తున్నారు. ఇప్పుడు మనం ఈ సైడ్ చూస్తున్నాం కదా, ఈ రెండు వచ్చేసి అయితే అన్నయ్య అనమాట. ఇంకొన్ని ఇది రేపు కూడా చూస్తున్నాం కదా, ఈ మొత్తం 3 అనేది అయితే చూస్తున్నాం. మనకి ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి అనమాట. అన్నయ్య వచ్చేసి అయితే ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయ్యి ఇగోండి ఇదంతా ఈ లైన్ అంతా అనేది అన్నగారే కొన్నారనమాట. ఓకేనా, చూసారు కదా ఈ వారం మార్కెట్లు అనేవి అయితే ఈ ధరలకైతే అయితే సేల్ అయిపోయినాయి అనమాట చాలా వరకు. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగే వచ్చి అయితే మళ్ళీ వచ్చే వీడియో అయితే కలుసుకుందాం. Thank you అన్న, బాయ్ బాయ్.